యాదవుల రాజ్యాధికార సాధన వల్ల దేశం ఎలా అభివృద్ధి చెందింది అనుకుంటున్నారు?
లక్షల సంవత్సరాల చరిత్ర కలిగిన యాదవులు వేదకాలము, అలాగే ఋగ్వేదంలో కూడా యాదవుల యదు మహారాజును గోపగా సంబోధించారు. అలాగే వేదకాలం నుంచి సింధు నాగరికత కూడా యాదవుల మూలాలు ఉన్నాయి. ప్రాచీన చరిత్రలైన గ్రీకు చరిత్రలో కూడా శ్రీకృష్ణ బలరాముల ఫోటోలతో, శ్రీకృష్ణ బలరాముల చిత్రాలతో వాళ్ళు కూడా నాణేలు ముద్రించారు. పూర్వం యాదవుల యొక్క భాగవత మతం గ్రీకు దేశము, ఇరాన్, పర్షియా దేశం వరకు కూడా విస్తరించినట్లు మనకు ఆధారాలు ఉన్నాయి. అయితే కాలక్రమేణా మధ్యయుగం దాకా కూడా యాదవులు రాజ్యాలు చేశారు, రాజ్యాధికారం సాధన చేశారు. అప్పుడు ఇప్పుడు చెప్తున్న ప్రజాస్వామ్యం అనేది యాదవరాజుల కాలంలో ఆనాడే అభివృద్ధి చెందింది. అయితే ఎలా అభివృద్ధి చెందో రెండు నేను చారిత్రక సంఘటనలు చెప్తాను. పల్నాటి చరిత్ర వినే ఉంటారు. పల్నాటి హైహయ రాజులు యాదవ వంశం వాళ్లే. ఇందులో యాదవుల యొక్క సైన్యానికి సేనాధిపతులుగా దళిత సైనికులు ఉండేవారు. యాదవుల సైన్యాల్లో దళిత సేన ఉండేది ప్రత్యేకంగా. మీరు బాహుబలి సినిమాలో చూసిన ఆ కట్టప్ప సైన్యం ఉంది చేశారా, అది దళిత సేన. బాహుబలి సినిమాలో ఉన్న ఆ మహిష్మతి చరిత్ర, యాదవ చరిత్ర, కార్తవీర్యార్జునుడు పరిపాలించిన మహిష్మతి సినిమాల్లో వేరే విధంగా తీయొచ్చు. అయితే యాదవ రాజ్యాల్లో దళితులకు ప్రత్యేకంగా ఒక విభాగం ఉండేది. దానినే గోసంగి దళాలు అనేవారు. అంటే యాదవులకి పూర్వం అన్ని కులాల వారికి సమాన హోదాలు కల్పిస్తూ ప్రజాస్వామ్య పరిరక్షణ అని నేడు చెప్తున్న ప్రజాస్వామ్య పరిరక్షణ ఆ రోజుల్లోనే చేశారు. ఈ రోజు చెప్తున్న లౌకికవాదం అనేది ఆ రోజుల్లోనే ఉంది. ఈ రోజు చెప్తున్న సెక్యులరిజం అనేది ఆ రోజుల్లోనే ఉంది. ఇంకొక సంఘటన, కాటమరాజు పేరెన్నిక అన్న కాటమరాజు కథా చిత్రంలోని కాటమరాజు సైన్యాల్లో కూడా దళిత సైన్యాలు ఉన్నాయి. ఆనాడు పల్నాడు యుద్ధంలో మాలకన్నమనేడు సేనాధిపతి అయితే కాటమరాజు సైన్యంలో మాదిగ బీరునేడు సేనాధిపతి. ఈ కాటమరాజు తల్లి అయిన సిరిదేవి కాటమరాజుకి బీరునేడికి తల్లి చనిపోతే ఇద్దరికి కూడా చెరోపక్క పాలిచ్చి పెంచింది. అంటే అక్కడ దళిత యాదవ అనే కులాల యొక్క విభజన లేదు ఆ రోజుల్లో. యాదవులు అందరినీ సమానంగా చూసేవారు. కాబట్టి యాదవరాజుల పరిపాలన జరిగినంత కాలం కూడా 18వ శతాబ్దం వరకు కూడా అందరికీ సమాన హోదాలు, సమాన అవకాశాలు రాబడ్డాయి. కాలక్రమేణా ముస్లిం బ్రిటిష్ పాలన వచ్చిన కొలది యాదవ రాజ్యాధికారాలు కూలదోసి యాదవుల దగ్గర పనిచేసిన ఇతర కులాల వాళ్ళని అందరం ఎక్కించి ఈ యొక్క అప్పటి వరకు ఉన్నత స్థితిలో ఉన్న వర్గాలని కిందికి తోసి వాళ్ళ యొక్క అధికారాలను శాశ్వతం చేసి వాళ్ళని కులవృత్తులకే పరిమితం చేశారు. ఈరోజు దళితులు, ఇతర బీసీ వర్గాలు ఈ కింది స్థాయిలో, నిమ్న స్థాయిలో ఉండిపోవడం కారణం యాదవుల యొక్క పరిపాలన లేకపోవడం. ఈరోజు మళ్ళీ యాదవ పరిపాలన వస్తే వాళ్ళందరూ కూడా ఉన్నతమైన స్థానాలు ఇచ్చి మాతో పాటు సమానం ఇచ్చి ఉన్నతమైన స్థానాన్ని తీసుకెళ్తాము. ఎందుకంటే యాదవులు, దళితులు, ఇతర బీసీ వర్గాలు అందరూ కలిస్తే 90% ఉన్నారు దేశంలో. ఈ 90% అభివృద్ధి చెందితే దేశం అభివృద్ధి చెందినట్టే కదా. అందుకోసమే యాదవుల రాజ్యాధికార సాధన చేస్తే దేశం అభివృద్ధి చెందుతుందనేది మా వాదన. జై హింద్, జై శ్రీకృష్ణ.